ఈ రోజున వార్తలు చూస్తుంటే ఎంత భయపడే పరిస్థితి అంటే, స్కూల్లో 10th క్లాస్ చదివే అమ్మాయి కూడా కన్న తల్లిని చంపేసిందని అంటే ఇంతకంటే ఘోరమైన పని ఏదైనా ఉంటుందా చెప్పండి. నిన్నేమో భార్య భర్తను చంపేస్తుంది, ఇక్కడ ఈ రోజేమో స్కూల్కి వెళ్ళే పిల్ల కన్న తల్లిని చంపేస్తుంది. అంటే ఈ కుటుంబంలో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కాని పరిస్థితి. ఈ ఫోన్లు వచ్చాయి, టెక్నాలజీ పెరిగింది, అందరూ డెవలప్ అవుతున్నారు, బాగా చదువుకుంటున్నారు పిల్లలని మనం సంతోషపడుతున్నాం. కానీ ఈ ఫోన్ల వల్ల వీటి వల్ల పిల్లలు ఎంత దారుణంగా చెడిపోతున్నారో మనం అసలు గ్రహించుకోలేకపోతున్నాం. పిల్లలకి ఫోన్లు రావడం వల్ల ఎవడెవరితోనో పరిచయాలు పెంచుకోవడం, అవతలవాడు చెప్పిన మాటకి నమ్మేసి ఇంట్లో ఎన్ని గొడవలు తేవాలన్నా తెస్తున్నారు, ఎంతమంది ప్రాణాలు తీయాలన్నా కూడా సిద్ధమైపోతున్నారు. మేము ఏమైపోయినా పర్వాలేదు అని అవతలవాడి మాటలు నమ్మేస్తున్నారు. 10th క్లాస్ చదివే అమ్మాయి తల్లిని చంపేయడం ఏంటండి? ఇంతకన్నా దారుణమైన ఘటన ఎక్కడైనా ఉందా? అసలు ఎందుకు ఈ పిల్ల ఇలా చేసింది? ఇంత చిన్న పిల్ల అమ్మ మీద ఎందుకు అంత కసి పెంచుకుంది అనే విషయాలను ఈ రోజున మాట్లాడుకుందాం. ఈ చనిపోయిన తల్లి ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఇద్దరు ఆడపిల్లలు, చిన్న పాప ఒక 12 సంవత్సరాలు ఉంది, ఓ పెద్ద పాప 16 సంవత్సరాలు ఉండి 10th క్లాస్ చదువుకుంటుంది పెద్ద అమ్మాయి. వాడికి భర్త చనిపోయారు. ఇక్కడ ఈ విషయాన్ని గమనించాలి. భర్త అని అంటే ఆ అమ్మాయికి ముందు ఒక పెళ్ళయిందంట. పెళ్ళైన తర్వాత ఈ పెద్ద పాప పుట్టిన ఒక సంవత్సరానికి ఆ భర్త చనిపోయారంట. చనిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత రెండో పెళ్లి చేసుకుంది. రెండో పెళ్లి చేసుకున్న తర్వాత ఈ రెండో పాప పుట్టింది. అంటే ఇప్పుడు అమ్మని చంపేసిన పెద్ద పాప ఏమో ఒక భర్తకు పుట్టిన అమ్మాయి, ఈ చిన్న పాప ఇంకో భర్తకు పుట్టిన అమ్మాయి. అయితే ఇద్దరిని అక్క చెల్లెలాగా చిన్నప్పటి నుంచి చక్కగానే పెంచింది. అయితే ఆ వయసులో పిల్లలకి ఏమీ తెలియని వయసే నిజంగా చెప్పాలి అని అంటే. కానీ కన్న తల్లి మాత్రం ఒకటే కదా, కన్న తల్లి ఇద్దరిని ప్రేమగానే పెంచింది. నిజంగా ముగ్గురిని ఫోటో చూస్తుంటే ఎంత ముచ్చటగా ఎంత అందంగా ఉన్నారో వాళ్ళ కుటుంబం. తల్లి కష్టపడి పాపం తండ్రి లేకపోయినా కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళతోటి బయట ఇలా పాటలు పాడుతూ పిల్లల్ని చక్కగా బాగా చదివించాలని వాళ్ళ కోసం కష్టపడుతుంది. అయితే ఈ అమ్మాయికి ఈ విషయం తెలుసు, నేను మా నాన్న వేరు చెల్లి నాన్న వేరు అని. ఇంట్లో ఈ చెల్లి మీద ఒక కసిలాగా పెంచుకుంది, అమ్మ మీద ఒక కసిలాగా పెంచుకుంది. సాధారణంగా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారని అంటే కొట్టుకుంటూ ఉంటారు, అది మన అందరికీ తెలుసు. కానీ ఈ పిల్ల ఏంటనంటే మా అమ్మ నన్ను సరిగ్గా చూడట్లేదు, నేనేం చేసినా కొడుతుంది, నేనేం చేసినా తిడుతుంది, ఆ చిన్నదాన్నే బాగా ప్రేమగా చూస్తుంది, ఆ చిన్నదంటేనే ఎక్కువ అనేది ఒకటి మైండ్లో పెట్టేసుకుంది. ఇంకొకటి చెప్తున్న విషయం ఏంటనంటే, ఈ తల్లి ఏదైనా తప్పు చేస్తే సాధారణంగా తల్లి కొడుతుంది, అది అందరి వీళ్ళల్లో జరిగే విషయమే. దాన్ని పెద్ద నేరంగా తీసుకుని మా అమ్మ నన్ను కొట్టేస్తుంది చంపేస్తుందని అని ఒక కసి పెట్టుకుని ఈ చనిపోయిన తండ్రి, ఆ అమ్మాయి తండ్రి బంధువులు ఎవరైతే ఉన్నారో మేనత్త వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఫోన్లు చేసి మెసేజ్లు పెట్టో చెప్పిందంట, దీన్ని బతకనివ్వను, దీన్ని ఉండనివ్వను, నన్ను ప్రేమగా చూడనివ్వట్లేదు, నన్ను ప్రేమించిన వాడితోటి నన్ను వెళ్ళనివ్వట్లేదు, దీన్ని నేను ఏమైనా చేస్తాను, నన్ను చాలా ఏడిపిస్తుందని అని ముందు భర్త వాళ్ళ బంధువులకి ఈ అమ్మాయి చెప్పిందంట. అంటే చూడండి, ఆ పిల్ల చిన్న వయసులోనే మైండ్లో ఎంత కసి అనేది పెంచేసుకుందో. అంటే మా అమ్మ నన్ను సరిగ్గా చూడదు, ఇంకా ఆ చెల్లినే బాగా చూస్తుంది అన్న ఒక ఫీలింగ్ ఆలోచన పెట్టేసుకుని మైండ్లో పెట్టేసుకుని దానికి తోడు ఈ బంధువులు వాళ్ళు వీళ్ళు ఎవరో ఒకళ్ళు ఎక్కించడం ఇలా జరిగాయి. ఇంకొకటి తప్పు పని ఈ పిల్ల చేసింది ఏంటి అని అంటే, ఈ ప్రేమించిన వాడు ఎవడైతే ఉన్నాడో, ఇన్స్టాలో పరిచయమైన వాడు ఎవడైతే ఉన్నాడో 8 నెలలుగా వాడితో మాట్లాడుతూ ఈ కుటుంబ విషయాలన్నీ కూడా అవతల వాడికి చెప్పింది. పిల్లలందరూ చేసే తప్పు ఇదేనండి. మన ఇంట్లో ఎన్ని గొడవలు ఉన్నా కూడా వాటిని అన్నింటినీ తీసుకువెళ్ళి అవతల ప్రేమించిన వాడికి చెప్పేస్తూ ఉంటారు. అవతల వాడు దాన్ని లోకుగా తీసుకుని వీళ్ళ కుటుంబాన్ని ఆటాడిస్తూ ఉంటాడు. వీళ్ళకి ఇంక వెనకాల ఎవడూ లేడు, వీళ్ళ కుటుంబంలోనే ఇన్ని బొక్కలు ఉన్నాయి, నన్నేం చేస్తారు నన్నేం పీకుతారు అని అన్నట్టు అవతల వాడికి లోకువయ్యేలాగా వీళ్ళ కుటుంబ విషయాలన్నింటినీ చెప్తారు. ఇప్పుడు ఈ పిల్ల చేసిన తప్పు కూడా అదే. అవతల వాడికి వీళ్ళ అమ్మ గురించి, వీళ్ళ నాన్న గురించి, ఈ చెల్లి గురించి ఇవన్నీ కుటుంబంలో ఉన్న గొడవలన్నీ అవతల వాడికి చెప్పేసరికి అవతల వాడు కూడా ఈ పిల్లకి బాగా నూరిపోశాడు. నీకెందుకు, నేను నిన్ను బాగా చూసుకుంటాను, మీ అమ్మ నిన్ను సరిగ్గా చూడదు, ఇంకా నువ్వు మీ అమ్మను వదిలేసి వచ్చేసి మీ అమ్మని ఇది చేయి అది చేయని చెప్పగానే ఈ పిల్ల ఇంట్లోంచి వెళ్ళిపోయి వాడి దగ్గరికి వెళ్ళిపోయింది. చూసారు, వాడు ఏదో డీజే నడుపుతాడంటే వాడు చిన్నవాడే, మైనరే, ఈ అమ్మాయి మైనరే, వాడికి ఇంకొక తమ్ముడు ఉన్నాడు, వాడికి జత, మళ్ళీ వాళ్ళ అమ్మ ఏంటి వీళ్ళకి సపోర్టు. పిల్లలు ఇలా చేస్తే తప్పు అని చెప్పకుండా అవతల ఉన్న తల్లి కూడా పెద్ద వయసులో ఉన్నది కూడా కన్న తల్లి అయ్యుండి పిల్లలకి ఆ రకంగా సపోర్ట్ చేసింది అని అంటే మరి ఆ తల్లి ఎటువంటి చెప్పండి. ఆ కొడుకుని ఎవరైనా ఏదన్నా చేస్తే ఆ తల్లికి బాధ ఉండదా? ఇప్పుడు పిల్లలు తప్పు చేస్తే తల్లి చెప్పాలి, అలాంటిది తల్లి కూడా సపోర్ట్ చేసింది అని అంటే ఏమనాలి? వారం రోజుల కిందట నువ్వు ఇంట్లోంచి వచ్చేసి మన ఇద్దరం లేచిపోయి పెళ్లి చేసుకుందామని అనగానే ఈ పిల్ల ఇంట్లోంచి వెళ్ళిపోయింది. 5 రోజుల తర్వాత బయటకు వచ్చింది. ఈ లోపు ఈ తల్లి మిస్సింగ్ కేసు అని పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. ఇవ్వగానే పోలీసులు వాళ్ళిద్దరినీ పట్టుకుని తీసుకొచ్చారు. ఈ పాపని తల్లికి అప్పచెప్పారు. ఇంకా ఆ వాడి విషయానికి వస్తే వాడు మైనర్ అవ్వడం వల్ల పోలీసులు కూడా ఏమీ చేయకుండా వాడిని అలా వదిలేసి ఇక్కడ కేసులు నడుస్తూ ఉన్నాయి. కోర్టులో ఈ అమ్మాయిని మెడికల్ టెస్ట్కి పంపించడం, అసలు ఏమన్నా చేశాడా లేదా అని కనుక్కోవడం, ఈ అబ్బాయి మీద ఇలా కేసు పెట్టడం, ఇలాంటివన్నీ జరిగాయి. అయితే ఈ నిన్నటి రోజున తల్లి వెళ్ళి కోర్టులో సాక్ష్యం చెప్పాలంట ఈ కేసు గురించి. ఇప్పుడు ఈ తల్లి వెళ్ళి కోర్టులో కనుక సాక్ష్యం చెప్పింది అని అంటే వాడు జైలుకి వెళ్తాడు. ఇంకా ఆ కసి పెట్టుకుని ఇంకా దీన్ని కనుక తల్లిని లేపేశాము అని అంటే ఇంకా కోర్టులో ఏ సాక్ష్యం చెప్పడానికి ఉండదు, నేను జైలుకి వెళ్ళే పని ఉండదనే పిల్ల అవతల వాడు ఇద్దరూ బాగా ఆలోచించి మా అమ్మని లేపేద్దాము, మా అమ్మ వల్ల ఈ గొడవలన్నీ, మా అమ్మ ఇప్పుడు కోర్టుకు వచ్చిందంటే నువ్వు జైలుకి వెళ్తావంట, ఇంకా దీన్ని ఏదో ఒకటి చేసేద్దామని చెప్పేసి ఈ పిల్లవాడికి సలహా చెప్పింది. చెప్పగానే ఇంకా వాడిని ఇంటికి పిలిచి ముందు చున్నీ వేసి మెడ బిగించేసి చచ్చిపోయింది అనుకుని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈ పిల్ల ఇంకా ఇంకా తల్లి కదులుతూ ఉంటే మళ్ళీ వాళ్ళని వెనక్కి పిలిచి ఇంకా సుత్తులు పట్టుకుని అవి పట్టుకుని ఇవి పట్టుకుని కొట్టేసి మొత్తానికి తల్లిని రక్తాలు వచ్చేలాగా కొట్టి చంపేశారు. అయితే ఇక్కడ చిన్న చెల్లి ఎవరైతే ఉందో అక్క భయపెట్టిందంట, నువ్వెవరికీ చెప్పకు, నువ్వు పోలీసులు కనుక చెప్పావు అని అంటే నిన్ను నన్ను మొత్తం అందరినీ జైలుకి తీసుకెళ్తారు, మనకేమీ తెలియనట్టే ఉందాము, నువ్వెవరికి ఫోనులు చేయకని చెప్పేసి పెద్దమ్మ వాళ్ళకి ఫోన్ చేయని చెప్పేసి అక్క చెల్లెళ్ళు ఇద్దరు కలిసి చుట్టాలకి బంధువులకి ఫోనులు చేశారు. అంటే పోలీసులకి చెప్పకుండా ఉంటే ఆగిపోతుందా చెప్పండి? ఈ లోపు పిల్లని బయటకు పంపించి ఎవరో రాకుండా చూసుకో అని చెప్పేసి ఆ చెల్లిని బెదిరించింది. ఎవరో ఒక కాంగ్రెస్ కార్యకర్త ఒక ఆవిడ ఫ్రెండ్ వచ్చిందంట. వచ్చి అమ్ముందా అని అడిగితే గేటుకి తాళం వేసి అమ్మలేదు అమ్మలేదు, ఇంట్లో ఎవరూ లేరని చెప్పేసి పంపించేసిందంట. ఆవిడ ఇంకేమీ పట్టించుకోకుండా మామూలుగా వెళ్ళిపోయిందంట. అప్పటికే ఇంట్లో అన్నీ జరుగుతున్నాయి, వీళ్ళ గొడవ అంతా జరుగుతూ ఉంది. అయితే కొంతమంది ఏమంటున్నారు, ఈ చెల్లికి కూడా తెలుసు ఈ పిల్ల చెప్పట్లేదని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. కానీ నన్ను భయపెట్టింది, నువ్వు పోలీసులకు చెప్పకు మనల్ని జైల్లో పెడతారని అనగానే నాకు భయం వేసి నేను బయటే కూర్చున్నాను, నన్ను లోపలికి రానివ్వలేదు, ఎవరికి ఫోనులు చేయనివ్వలేదని చిన్న పాప చెప్తుంది. చూడండి, అంత చిన్న వయసు పిల్లలకి ఎన్ని తెలివితేటలు, అసలు ఏం జరుగుతుంది ఏంటని అన్న ఆలోచన ఉందా చెప్పండి. అంటే ముందే ప్లాన్డ్గా ఉన్నారు. తల్లిని చంపేసింది కానీ ఇంత కన్నీటి చుక్క కూడా ఆ అమ్మాయికి లేదంట. అసలు అమ్మని చంపేశానన్న బాధ ఎక్కడా లేదు. చూసారండి ఎలా అయిపోయారో పిల్లలు. ఏ తల్లి అయినా ఏం చెప్తుందండి, అమ్మ నువ్వు 10th క్లాస్ చదువుతున్నావు, ఈ వయసులో ఇలాంటి పనులు చేయకూడదు, నువ్వు బాగా చదువుకో, తర్వాత నీకు పెళ్లి చేస్తానని ఏ తల్లి అయినా చెప్తుంది. అలాగే ఆ పిల్లకి చెప్పింది. కానీ అది నచ్చలేదు, తల్లి చెప్పిన మాటలు నచ్చలేదు. ఎందుకంటే అవతలవాడు మాయలో పడిపోయింది, అవతలవాడు మైకంలో పడిపోయింది. అలాగే అవతలవాడు ఈ పిల్లకి బాగా ఎక్కిచ్చాడు. మీ అమ్మ మంచిది కాదు, మీ అమ్మ నిన్ను ఒకలాగా చూస్తుంది, మీ చెల్లిని ఒకలాగా చూస్తుంది, నీవంటే ప్రేమ లేదు, నువ్వంటే ఇష్టం లేదు అని, మీ నాన్న చనిపోయిన దగ్గర నుంచి నిన్ను పట్టించుకోలేదు అని ఇలాంటి మాటలు ఆ పిల్లకి నూరు పోసేసరికి ఆ పిల్ల మైండ్లో ఒక రకమైన కసి వచ్చేసింది తల్లి మీద. ఇది నన్ను సరిగ్గా చూడదు, చెల్లంటేనే ఇష్టం అని పెట్టేసుకుని ఇంకా దీన్ని చంపేయాలి, దీన్ని వదిలేసి నేను అవతలవాడి దగ్గరికి వెళ్ళిపోవాలి. అవతలవాడి ప్రేమలో పడిపోయింది. ఇంకా దానికి తోడు ఆ వయసు ప్రభావం కూడా అలా ఉండడం వల్ల ఆ పిల్ల అలాంటి నేరం చేసింది. ఏ పిల్లలకు చూసారా ఈ రోజున ఇన్స్టాలో అన్ని పరిచయాలు ఎలా పెంచుకుంటున్నారో చూసారా? ఏ పిల్లలైనా ఇలా చేస్తే తల్లిదండ్రులు ఊరుకుంటారో చెప్పండి? ఏ నాలుగు తిడతారు, కొడతారు, ఏదైనా చేస్తారు. కానీ అవతలవాడి మాయలో పడిపోయింది ఆ పిల్ల. అందుకే చెప్తూ ఉంటాం, పిల్లలకి ఫోన్లకి దూరంగా ఉంచండి, ఎవడెవడో పరిచయాలు పెంచుకుని పిల్లల వయసు ప్రభావం కూడా ఉంటుంది అని జాగ్రత్తగా చూసుకోండి. పిల్లలు మన చేయి జారిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ మనం వెనక్కి తీసుకురావాలి అని అంటే మన మాట అస్సలు వినరని చెప్తాం. కానీ కొంతమంది పట్టించుకోరు. కానీ అందరి పిల్లలు ఇలాగే ఉన్నారని అంటే అందరూ అలా లేరు. కొంతమంది ఎంత ఫోన్లు వాడినా కూడా చక్కగా వాళ్ళ అవసరాల కోసం వాడుకుంటున్నారు, చక్కగా చదువుకుంటున్నారు. కొంతమంది మూర్ఖంగా ఈ రకంగా ప్రవర్తించే వాళ్ళు కూడా ఉన్నారు. ఒక ఆడపిల్ల, ఒక 16 సంవత్సరాల పిల్ల కన్న తల్లిని చంపేసిందని అంటే ఇంతకంటే దారుణమైన ఘటన ఏమన్నా ఉందా చెప్పండి? అంటే ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కాని పరిస్థితి. భర్త భార్యను నమ్మలేకపోతున్నాడు, పిల్లలు కన్న తండ్రిని నమ్మలేని పరిస్థితి చూడండి, ఆఖరికి కూతుర్ని కూడా నమ్మలేని పరిస్థితి, తల్లి కూతుర్ని కూడా నమ్మలేని పరిస్థితి. ఎవరు ఎప్పుడు ఏం చేస్తారో అర్థం కాని పరిస్థితులు వచ్చాయి. మనం టెక్నాలజీ పెరిగిందని సంతోషపడుతున్నాం, కానీ ఈ టెక్నాలజీ వల్ల పిల్లలు ఏ రకంగా తయారవుతున్నారో అసలు మనకు అర్థమే కావట్లేదు. ఇంకొన్ని రోజులు పోతే ఏం జరుగుతాయి కూడా తెలియని పరిస్థితి. ఇప్పుడు వాళ్ళ ఆలోచన ఏంటి అని అంటే మనం మైనర్లో. ఇప్పుడు పోలీసులు చేసిన తప్పు కూడా ఏంటంటే, నిన్న వాడు ఆ పిల్లని తీసుకువెళ్ళిపోయినప్పుడు అప్పుడే లోపల వేసుంటే అసలు ఇంత గొడవ జరిగేది కాదు. ఆ పిల్లాడిని మైనరు అని అన్న ఒక్క కారణంతో వాడిని బయట వదిలేయడం వల్ల ఇంక ఇంటికొచ్చి ఈ రకంగా చంపేశాడు. ఇప్పుడు లోపలికి వెళ్ళిన వాళ్ళు మైనర్లు అవ్వడం వల్ల ఏంటంటే హోములకి అక్కడికి పంపిస్తారు, పెద్ద జైలుకి పంపించకుండా. కొన్ని రోజులు పిల్లలు తెలియక చేశారు అని ఇంకా మన లాయర్లు ఉంటారు కదా, ఏదో ఒకటి కింద మీద పడి ఏదో ఒకటి చేసావు, డబ్బులు ఇచ్చో ఏదో ఒకటి చేసి మొత్తానికి బయటకు రావడానికి ప్రయత్నాలు చేస్తారు, బయటకు వచ్చేస్తారు. అక్కడితో ఆ కథ సమాప్తం అయిపోతుంది.
ఇక్కడ చిన్నపిల్ల ఎవరైతే ఉన్నారో ఆ పిల్ల పాపం అనాథ అయిపోయింది. అటు తండ్రి లేడు, అక్కడ తోడబుట్టిన అక్క లేదు, ఇటు అమ్మ లేదు. ఇప్పుడు ఆ పిల్ల పరిస్థితి ఏంటి చెప్పండి? ఆ పిల్లని ఎవరు చూస్తారు చెప్పండి? అమ్మ చూసినంత గొప్పగా ఇంకెవరైనా చూడగలరా? ఒక వ్యక్తి చనిపోవడం వల్ల కుటుంబం ఎంత దారుణంగా అయిపోయిందో చూసారా? అక్క పట్టించుకుంటుందా? ఇప్పుడేకే కసిగా ఉంది అక్క, ఇంకా ఈ పిల్లని అక్క పట్టించుకుంటుందా? అక్క ఒకవేళ ఆ పిల్ల బయటకు వచ్చినా కూడా మళ్ళీ వాడితోనే వెళ్ళిపోతుంది. వానికి తోడు వాళ్ళ అమ్మ కూడా వాడికి సపోర్ట్గా ఉంది. రేపొద్దున ఈ పిల్ల బయటకు వచ్చినా కూడా నువ్వు మా ఇంటికే రాని ఆ పిల్లని తీసుకుని వెళ్ళిపోతారు. చూడండి స్టోరీలు ఎంత చక్కగా ఉన్నాయో. వీళ్ళకి ఇవన్నీ ప్లాన్ ప్రకారం ఆలోచించుకునే చేశారు. రేపొద్దున ఇలా చేస్తే మనం ఇలా అవుతాము, ఇలా అయిన తర్వాత కొన్నాళ్ళకి మనం బయటకు వచ్చేయచ్చు, ఇంకా మీ అమ్మ సపోర్ట్ ఉంది, ఇంకా మీ కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు సపోర్ట్ చేస్తారు అన్న ఆలోచనతోటి వీళ్ళందరూ ప్లాన్ ప్రకారం చేశారు. అక్కడ ఇద్దరు కొడుకులు, ఇద్దరు మైనర్లే, ఇద్దరు కొడుకులు ఇప్పుడు జైలుకి వెళ్తారు. ఇక్కడ ఈ అమ్మాయి, అందరూ చిన్నపిల్లలే వింటుంటే. కానీ చూడండి, ఒక మనిషిని, ఒక కన్న తల్లిని ఏ రకంగా చంపేశారు. అసలు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు ఈ పిల్లల మైండ్ సెట్ ఎటు వెళ్ళిపోతుంది? చదువు మీద దృష్టి పెట్టకుండా ఈ రకంగా తయారవుతున్నారంటే అసలు ఇప్పుడు పిల్లలు ఏదైనా తప్పు చేశారని అంటే తల్లిదండ్రులు అనేస్తాం గమ్ముని. కానీ పిల్లలే ఇంత దారుణంగా ఉంటే రోజున కన్న తల్లే పిల్లలకి భయం చెప్పలేని పరిస్థితి వచ్చిందని అంటే ఏం చేయాలి చెప్పండి? గాలికి వదిలేయాలా కన్న పిల్లల్ని? నిజంగా ఈ సంఘటన చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి భయం పుట్టిన పరిస్థితి. పైగా తండ్రి లేని పిల్లలు ఎంత కుదురుగా ఎంత చక్కగా ఉండాలి చెప్పండి. అవతల వాడికి కుటుంబ విషయాలు చెప్పేయడం వల్ల లోకు కట్టేసి వాళ్ళు ఏం చేయడానికన్నా కూడా తెగించేస్తున్నారు. ఈ పిల్లలు తెలివి నేర్చుకోవాలి. ఎప్పుడైనా సరే మన ఇంటి విషయాలు కానీ, మన ఇంట్లో గొడవలు కానీ ఏదైనా సరే బయట పరాయి వాడితోటి పంచుకోకూడదు, పరాయి వాడికి ఏ విషయాలు చెప్పకూడదు. అమ్మో మా అమ్మ తిడుతుంది, మా నాన్న తిడతారు, మా అన్నయ్య తిడతారని ఇలా ఒక భయం ఉంటేనే అవతల వాడికి భయం అనేది ఉంటుంది. ఇంట్లో గుట్టు బయట పెట్టడం వల్ల చూసారా ఎన్ని అనర్థాలు జరుగుతున్నాయో. కనీసం కన్న తల్లిని చంపిన తర్వాత కంట్లోంచి ఇంత చుక్క కూడా రావట్లేదు అమ్మ చనిపోయిందనని. అంటే ఎంత మొండిగా అయిపోయిందో అమ్మాయి మైండ్ సెట్ చూడండి. కాబట్టి ఎప్పుడైనా సరే పిల్లలకి ఫోన్లకి దూరంగా ఉంచండి. పిల్లలు ఏం చేస్తున్నారో ముందుగానే గమనించుకోండి. ఈ ఇన్స్టాగ్రామ్లు ఇలాంటి యాప్లు కనుక ఆ ఫోనుల్లో డౌన్లోడ్ చేసి ఉంటే మాత్రం అలాంటివి చూసుకుని గమనించుకోండి. పిల్లల్ని అసలు మాట్లాడనివ్వకండి. జాగ్రత్తగా సాధ్యమైనంత వరకు కూడా టచ్ ఫోన్లు ఇవ్వకండి. ఎందుకంటే ఇన్ని జాగ్రత్తలు చెప్తాము, అయినా సరే ఎక్కడో ఒక చోట ఏదో ఒక సంఘటన జరుగుతూనే ఉన్నాయి. కానీ ఏదైనా కానివ్వండి, ఇది మాత్రం చాలా బాధాకర విషయం. చూడండి, తండ్రి ఎంత చెడ్డవాడైనా కూడా తల్లి మాత్రం ఏ ఇంట్లో పాచి పని చేసుకుని అన్నా సరే పిల్లల్ని పోషించుకుంటుంది. పాముకి పాలు పోసినట్టు అయ్యింది ఆ తల్లి పరిస్థితి. ఏంటంటే చట్టాలు ఎలా ఉన్నాయి అని అంటే ఇప్పుడు అంత నేరం చేసి మనిషిని ఆ రకంగా చంపినా కూడా వాళ్ళని ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకు అనంటే మైనర్ అనే ఒక కారణం వాళ్ళకి బాగా ప్లస్ అయ్యింది. వాళ్ళు మమ్మల్ని ఏమీ చేయలేరు, మా ఒంటి మీద ఒక దెబ్బ వేయరు అని వాళ్ళ ధీమా, మేము కొన్ని రోజుల తర్వాత ఎలా అయినా బయటకు వచ్చేయగలం అన్న ఒక ఆలోచన, ఇవన్నీ బాగా వాళ్ళు ఆలోచించే ఇలాంటి పని చేశారు. రోజుల్లో మనకంటే ఎక్కువ తెలివితేటలుగా ముదురులైపోయారు పిల్లలు. వాళ్ళ మైండ్ సెట్లు అన్నీ తెలుసుకున్న తర్వాతే ప్రతిదీ చేస్తున్నారు.
ఏది చేస్తే ఎలా అవుతుంది అనేది కూడా వాళ్ళకి అన్నీ తెలుసు. కానీ అసలు ఫస్ట్ ఆ పిల్లని 5 రోజులు వాడు ఎత్తుకు వెళ్ళిపోయినప్పుడే వాడిని తీసుకువెళ్ళి లోపల పెట్టుండుంటే అసలు ఈ రోజున ఆవిడ ప్రాణాలతో ఉండేది. కానీ మరి పోలీసులు కూడా మరి మైనర్ అన్న కారణంతో వదిలేశారా, ఎందుకు వదిలేశారా అనేది కూడా అర్థం కావట్లేదు. చాలామంది చెప్తున్న మాట అదే, వాడికి ఈవేళ కోర్టులో వాయిదా ఉంది, రేపు తల్లి వచ్చి సాక్ష్యం చెప్తుందని అన్న భయానికి ముందు తల్లిని చంపేశారు, జైలుకు వెళ్తాడని. మరి పోలీసులు అసలు వాడు తీసుకువెళ్ళిపోయినప్పుడే వాడిని హోమ్లోనే పెట్టుని ఉంటే ఈవేళ ఈ అమ్మాయి బతికుండేదని కొంతమంది పెద్దవాళ్ళు కూడా చెప్తున్నారు. మిగిలిన తల్లిదండ్రులు కూడా కొంచెం అలర్ట్గా ఉండండి, పిల్లలు ఫోన్లు వాడే విషయంలో కొంచెం జాగ్రత్తలు గమనించుకోండి. అంటే అందరి పిల్లలు మా పిల్లలు అలాగే చేస్తారా అని కాదు, ఎవరి పిల్లల మైండ్ సెట్ ఎలా ఉంటుందో మనం చెప్పలేం. అవతల వాడినే నమ్ముతారు కానీ ఇంట్లో మన తల్లిదండ్రుల్ని సొంత వాళ్ళని ఈ పిల్లలు నమ్మరు. ఆ రకంగా అవతల వాళ్ళు మార్చేస్తారు. పైగా దానికి తోడు వయసు ప్రభావం కూడా ఉంటుంది. కాబట్టి ఎవరి పిల్లల్ని వాళ్ళు ఏదైనా చిన్న విషయం ఉన్నప్పుడే జాగ్రత్తలు పెట్టుకోండి. ఈ రోజుల్లో చూస్తుంటే ఆడపిల్లల్ని పెంచాలంటే చాలా భయం వేసే పరిస్థితి. ఇదిగో ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేస్తుంటే భర్తలను చంపేస్తున్నారు, ఇదిగో చిన్న పిల్లలు చూస్తేనేమో ఇలా తల్లుల్ని లేపేస్తున్నారు. అసలు జీవితానికి అసలు ఆడపిల్లే వద్దు అని అనిపించే విధంగా చేసేస్తున్నారు. చూడండి ఏ రకంగా ఉన్నాయో ఘటనలు. ఎవరిని నమ్మాలో తెలియట్లేదు, ఎవరిని నమ్మకూడదో తెలియని పరిస్థితి అయిపోయింది. కాబట్టి తల్లిదండ్రులందరూ పిల్లల్ని ఫోన్లకి దూరంగా ఉంచండి.